Don Media కు స్వాగతం. పశ్చిమలో పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి. పశ్చిమ గోదావరి జిల్లాలో పోలింగ్కు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని, రాజకీయ పార్టీలు, ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు సహకరించాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన భీమవరం, ఉండి నియోజకవర్గాల డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల నుండి సెక్టార్ల వారీగా ఈవీఎంలు, పోలింగ్ సామాగ్రి పంపిణీ తదితర ఏర్పాట్లను ఆదివారం జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ స్వయంగా పర్యవేక్షించారు. సోమవారం జరగనున్న ఎన్నికల నిర్వహణకు సామాగ్రి తరలింపు పూర్తి అయింది. ఆదివారం ఉదయం నుండి ఎన్నికల విధులలో ఉన్న అధికారులు, సిబ్బంది ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాలకు చేరుకున్నారు. తమకు ఎక్కడ నియామకం జరిగిందో తెలుసుకుని నియామక పత్రాలు అందుకోవడం, అనంతరం తమ పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన సామగ్రిని స్వీకరించారు. ఆచంటలో 19 సెక్టార్లు, పాలకొల్లులో 21 సెక్టార్లు, నరసాపురంలో 16 సెక్టార్లు, భీమవరంలో 21 సెక్టార్లు, ఉండిలో 22 సెక్టార్లు, తణుకులో 23 సెక్టార్లు, తాడేపల్లిగూడెంలో 18 సెక్టార్లు ఏర్పాటు చేశారు. ఎన్నికల సామాగ్రి పంపిణీకి నియోజకవర్గాల వారీగా డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలను Achanta MVR government junior college, Palakollu ASNM degree college, Narasapuram YN college, Bhimavaram, Undi SRKR engineering college, Tanuku ZPHS boys high school, Tadepalligudem ZPHS హైస్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. నియోజకవర్గాలలో ఏర్పాటు చేసిన ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాల వద్ద ఈవీఎంల పంపిణీ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేశారు. ఉదయం 6:30 గంటలకు ఎన్నికల పరిశీలకుల సమక్షంలో రిటర్నింగ్ అధికారులు స్ట్రాంగ్ రూములను తెరిచి ఈవీఎంల పంపిణీ ప్రారంభించారు. ఈవీఎం పంపిణీ ప్రక్రియను నిర్విఘ్నంగా పూర్తి చేశారు. సిబ్బందికి సెక్టార్, రూట్లు వారీగా బస్సులు ఏర్పాటు చేసి బందోబస్తుతో పోలింగ్ కేంద్రాలకు పంపించడం జరిగింది. జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి, నరసాపురం పార్లమెంటరీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి సుమిత్ కుమార్ జిల్లా వ్యాప్తంగా పర్యవేక్షణ చేశారు. జిల్లా జాయింట్ కలెక్టర్, ఉండి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి CV Praveen Aditya, AP tourism RJD, Achanta నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి V Swami Naidu, KLRC deputy collector, Palakollu returning అధికారి B Sivannarayana Reddy, Narasapuram sub collector మరియు రిటర్నింగ్ అధికారి ఎం అచ్యుత్ అంబరీష్, భీమవరం ఆర్డీఓ మరియు రిటర్నింగ్ అధికారి K Srinivasulu Raju, Tanuku municipal commissioner మరియు రిటర్నింగ్ అధికారి బి వెంకటరమణ, తాడేపల్లిగూడెం ఆర్డీఓ మరియు రిటర్నింగ్ అధికారి కె చెన్నయ్య తమ నియోజకవర్గాలలో పర్యవేక్షణ చేసి అన్ని సజావుగా ఏర్పాటు చేశారు.
సిబ్బందికి అల్పాహారం, మధ్యాహ్న భోజన ఏర్పాట్లను చేశారు. పోలింగ్ కేంద్రాల్లో సైతం ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆహార, వసతి సౌకర్యాలతో సహా అన్ని ఏర్పాట్లు చేశారు. సోమవారం జరగనున్న పోలింగ్ రోజు ఉదయం ఏజెంట్ల సమక్షంలో నమూనా ఓటింగ్ నిర్వహించి 7 గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభిస్తారు. జిల్లాలో మొత్తం 10,233 మంది సిబ్బంది, 1,700 మంది పోలీసులు, 10 కంపెనీల కేంద్ర పోలీసు బలగాలు, రాష్ట్ర బలగాలు 2 ప్లాటూన్లు, 1,200 మంది NCC, NSS, ex service men, retired ఉద్యోగులు ఎన్నికల నిర్వహణలో భాగస్వాములు అయ్యారు. జిల్లాలో మొత్తం 14,72,923 మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకునున్నారు. ఇందులో 7,21,532 మంది పురుషులు, 7,51,313 మంది స్త్రీలు, 78 మంది థర్డ్ జెండర్ ఉన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.